ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయటం వల్ల కలిగే లాభాలు చెప్తాను. ఎవరికైతే ధనపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వారికి ఇబ్బందులు తొలగి ధనలాభం కలుగుతుంది. అలాగే మానసికమైన అనారోగ్య సమస్యలు అంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, రేపు ఏం జరుగుతుందో అని భయపడటం, ఇప్పుడున్న స్థితిని బట్టి కొంతమందికి జాతకరీత్యా గ్రహాల అనుకూలత లేనప్పుడు కొన్ని మానసికమైన సంఘర్షణ ఎదురవ్వటం, ఆడవారికైనా మగవారికైనా అలాంటి వారు ఎవరైనా సరే ఈ ఉపాయాన్ని చేయటం వల్ల బయటపడతారు. అద్భుతమైన ఫలితం వస్తుంది. ఈ ఉపాయం రామబాణంలో పనిచేస్తుంది. ఈ తేలికైన ఉపాయాన్ని ఎలా చేయాలో మనం తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది యాలకులు, తెల్లటి దారం. ఈ ఉపాయం చేస్తే మనకు కలిగే లాభాల గురించి మనం ముందు చెప్పుకున్నాం. ఈ ఉపాయానికి అసలు ఈ వస్తువులు వాడుతున్నాం కదా, ఈ వస్తువులు ఏంటో మీకు చెప్తాను. ఇది తెలియకపోతే దీని ప్రభావం మీకు తెలియదు. యాలకులు గ్రహాల్లో ఉన్న శుక్రగ్రహానికి, బుధగ్రహానికి ప్రతీకగా చూస్తారు. మనం యాలకుల్ని ఆహార పదార్థాలకి, ఆయుర్వేద మందులకి, యజ్ఞ యాగాదులకి, పూజలకి, నైవేద్యాలకి వాడుతూ ఉంటాం. అద్భుతమైన సుగంధ ద్రవ్యం, అమ్మవారికి చాలా ఇష్టమైనది, శక్తి కలిగిన పదార్థం. అలాగే బుధుడు, మనం శుక్రగ్రహం మన జాతకంలో కనుక బాగుంటే, జాతకంలో మనకు బాగుంటే కాని పని అంటూ ఏదీ ఉండదు. శుక్రుడు కనుక బాగోకపోతే మానసిక అశాంతత, కుటుంబంలో సౌఖ్యం లేకపోవడం, ధనం నిలబడకుండా ఉండటం జరుగుతుంది. అలాగే బుధుడు, మీరు ఎవరైనా సరే ఏ పని చేసినా మీకు మానసికంగా ధనానికి సంబంధించి ఒక ఆలోచన కలిగించేవాడు బుధుడు. వృత్తి వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి, మీకు ఉన్నతమైన స్థానం కలగాలంటే బుధుడు బాగుండాలి. బుధుడు బాగుంటే మన బుద్ధి కూడా, బుద్ధి కుశలత కూడా మారుతుంది. అంటే సమయస్ఫూర్తి నిర్ణయాలు కూడా తీసుకోగలుగుతాం. బుధుడు బాగోకపోయినా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటాయి. ఈ రెండింటిని అంటే బుధుడిని, శుక్రుడిని కూడా మనం ఈ యాలక ద్వారా ప్రసన్నం చేసుకోవచ్చు. అలాగే దారం తెలుపు చంద్రుడికి ప్రతీకి. అంటే మనం తెల్లటి దారం వాడుతున్నాము, తెలుపు పదార్థాలు వాడుతున్నాం. చంద్రుడు మన జాతకంలో బాగుంటే మనకి మానసికంగా అశాంతి అనేది ఉండదు. చంద్రుడు బాగోకపోతే అశాంతి ఏర్పడుతుంది. కాబట్టి ఈ పదార్థాలకు ఉన్న శక్తి మీకు ముందు వివరించాను. మిత్రులరా, ఇవి ప్రాకృతికమైన పదార్థాలు. పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో చేసినప్పుడు మాత్రమే ఫలితాన్ని ఇస్తాయి, లేకపోతే ఫలితాన్ని ఇవ్వవు. అలాగే ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేయాలి? శనివారం నాడు చేయాలి. శనివారం నాడు ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది మిత్రులు మాకు నోటిఫికేషన్ రావడం లేదండి, మాకు పాత వీడియోలు తెలియట్లేదండి అంటున్నారు. మీరు నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత వీడియోస్లోకి వెళ్తే ఎన్నో వీడియోస్ అనేక రకాల సమస్యల మీద వీడియోస్ చేయడం జరిగింది. మీరు ఆచరించగలిగేదాన్ని ఆ పరాదేవత సంకల్పంతో మీ మనసుకు చేయాలనిపించినప్పుడు చేయండి. చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మీరు చెప్పండి, మీరు ఏది చెప్తే మేము చేసేస్తాం. అసలు మీ మనసుకి చెయ్యాలన్న సంకల్పమే లేనప్పుడు నేను చెప్పినా మీరు చేయరు. కొంతమంది అడుగుతూ ఉంటారు, మీరు చేశారా, మీకు ఫలితం వచ్చిందా? ఇవన్నీ ప్రాకృతికమైన శక్తులు. వచ్చేవారికి వస్తాయి, రాని వారికి జీవితకాలంలో రావు. కారణం ఏంటంటే నమ్మకం లేకపోవడం. ఇది గుర్తుంచుకోండి. ఇవి మన జీవితంలో ఆహారంగా ఉపయోగపడుతున్న ఏ పదార్థమైనా మన మీద ప్రభావం చూపిస్తుంది కదా. తంత్ర మంత్ర యంత్రాలలో అలాగే ప్రాకృతికమైన శక్తి ఏదైనా సరే, ప్రాకృతికమైన శక్తి ఏదైనా సరే మన మీద ప్రభావం చూపిస్తుంది. దాన్ని గనక మనం పట్టుకోగలిగితే మన జీవితాన్ని మార్చేస్తుంది. చాలా విచిత్రంగా అనిపించవచ్చు, గొప్ప విషయాలన్నీ అలాగే ఉంటాయి. మనం ధన సమస్యలు అంటే చాలామందికి ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యాపారాలు నష్టాలు రావడం, లేదా అప్పులు అధికంగా చేయటం, లేదా అప్పులు అధికంగా ఉండటం, అనుకున్న పనులు అవ్వకపోవడం, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, కుటుంబం అంటే ఏదైతే అన్నదమ్ములు ఉంటారో కుటుంబ సభ్యులు, పిల్లలు, తల్లిదండ్రుల మధ్య విపరీతమైన మనస్పర్ధలు రావడం, మానసికంగా అశాంతికి గురవటం, తెలియకుండానే డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, ఒక్కొక్కసారి ఆత్మహత్య చేసుకుందామనే ఆలోచన కలగటం, ఏ పని మీద కూడా శ్రద్ధ లేకపోవడం, విపరీతమైన బద్ధకం కలిగి ఉండటం, ఇటువంటి సమస్యలు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారెవరైనా ఈ ఉపాయం చేయవచ్చు. అంటే ఇంతకుముందు చెప్పుకున్న గ్రహాలు అనుకూలత లేనప్పుడు ఇలాంటి సమస్యలే ఎదురవుతాయి. ఇప్పుడు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇది శనివారం చేయాలని చెప్పాను మీకు. శనివారం ఉదయం మీరు స్నానం చేసి మీరు పూజాది కార్యక్రమాలు మీ ఇంట్లో ముగించుకొని ఒక 7 యాలకులు తీసుకోండి. ఇలా 4 5 6 7, 7 యాలకులు తీసుకోండి. 7 యాలకులు తీసుకొని ఒక తెల్లటి దారం, ఇలాంటి దారం తీసుకోండి.
మనకి ఇది మాలగా చేసుకోవడానికి ఎంత కావాలో అంత నేను జస్ట్ చూపిస్తున్నాను. ముందు మీరు ఏం చేస్తారంటే ఈ యాలకుల్ని ఇలా సూది దారంతో చక్కగా గుచ్చుకోండి మాలలాగా. ఇంత పెద్ద సూది కూడా మామూలు దారంతో తీసుకోవచ్చు. చూడండి, నేను చూపిస్తున్నాను. ఇలా మీరు యాలకని ఇలా నిలువును కానీ అడ్డమైనా సరే ఇదిగోండి ఇలా చక్కగా మీరు ఇదిగోండి 7 యాలకులను కూడా గుచ్చుకోండి. మిత్రులని నేను ప్రాక్టికల్గా ఎందుకు చూపిస్తున్నానంటే చాలామంది ఒకటికి రెండు సార్లు ఒకటికి రెండు సార్లు చెప్పండి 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 అడిగేవారు ఉన్నారు. కొంతమంది తెలివైన మిత్రులు 3 నిమిషాల్లో వీడియో చేసేయండి మాకు అర్థమైపోతుందని 1% అడుగుతున్నారు. వారి కోసం నేను 99 మందిని వదులుకోలేను కదా. కాబట్టి మీరు అర్థం చేసుకొని వీడియోని చూడటానికి ప్రయత్నం చేయండి. ఇలా ఎందుకంటే చాలా వరకు ఇలాంటి ఉపాయాలని మర్చిపోయాము, చేసే అలవాటు లేదు. అలాగే మామూలుగా మౌఖికంగా చదవడం వల్ల అర్థం కాకపోవడం, వీడియోని పూర్తిగా చూడలేకపోవడం, మానసిక డిప్రెషన్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు ఏంటంటే తొందరగా అయిపోవాలి ఏదైనా సరే అని చూస్తుంటారు. ఆ తొందరలో తెలియకుండానే అంటే మనం చెప్పిన దాన్ని అసలు పూర్తిగా పట్టుకోలేరు. చూడండి, నేను 7 కూడా యాలకుల్ని గుచ్చాను. 7 యాలకులు. ఈ 7 యాలకుల్ని మనం పూజా మందిరంలో దీపారాధన చేశాము. మీ ఇష్టదేవత ముందు ఈ ఏడు ఇలా పెట్టండి, 7 యాలకులు పెట్టండి. ఇలా మాలగా కట్టేయండి, ప్రాబ్లం లేదు. ఏ దారం తీసుకోవాలండి అంటే తెల్లటి దారమే తీసుకోవాలి. ఇది మన మాల తయారైంది, చూసారు కదా. ఇప్పుడు దీన్ని మీ ఇష్టదైవం ముందు పుట్టి మీ మనసులో సంకల్పం చెప్పుకొని నమస్కారం చేసుకోండి. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో, సమస్యలు ఏదైతే చెప్పానో అవన్నీ తీరిపోవాలని చెప్పుకోండి. తర్వాత మీరు నమస్కారం చేసుకొని ఈ మాలని మీరు ఇంకేమి లేదు, మీ మెల్లో వేసుకోండి. మీ మెల్లో వేసుకోండి. వేసుకొని రాత్రి పడుకుంటారు కదా, పడుకునే ముందు ఈ మాలని తీసేసి పక్కన పెట్టండి. అలాగే మీరు మళ్ళీ పొద్దున్నే లేచిన తర్వాత మళ్ళీ స్నానం చేసిన తర్వాత మళ్ళీ వేసుకోండి.
మీరు ఒకవేళ బాత్రూమ్కి వెళ్ళినా టాయిలెట్కి వెళ్ళినా ఎలాంటి ఇబ్బంది లేదు, ఇది గుర్తుంచుకోండి. మర్చిపోయి ఒకవేళ మీరు మర్చిపోలేదు, మాల తీసి పక్కన పెట్టి మీరు బాత్రూమ్కి టాయిలెట్కి వెళ్ళవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు, ఇది గుర్తుంచుకోండి. ఇలా మీరు ఈ మాలని నెల రోజుల పాటు వేసుకుంటూ ఉండండి. ఆడవారు నెలసరి టైము ఉన్నప్పుడు ఈ మాలని తీసివేయండి. నెలకొక్కసారి ఈ మాలని మార్చుకుంటూ ఉండండి. ప్రతి శనివారం, అంటే శనివారం నాడు ఇది చెయ్యాలి. ఈ శనివారం చేశారు, మధ్యలో నెలసరి వచ్చింది, తీసేసేయండి, మళ్ళీ కొత్త మాల చేసి వేసుకోండి. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఈ మాలని కుటుంబ సభ్యులకి మీరు తయారు చేసి ఇవ్వవచ్చు. కొంచెం యాలకులు కొంచెం ఖరీదుగానే ఉంటాయి. ఇవి ఒక నిమిషం, 50 రూపాయలు, 10 గ్రాములు యాలకులు 50 రూపాయలు. ఎందుకంటే సుగంధ ద్రవ్యాలు కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి. ఇలా కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒక్కళ్ళు తయారు చేసి మిగతా వారికి, పిల్లలకు కూడా ఇవ్వవచ్చు, ఇబ్బంది లేదు. అలాగే స్నేహితులకు కూడా ఇవ్వవచ్చు. చాలామంది మా ప్రాణమిత్రులండి ఇబ్బంది పడుతున్నారనే వారికి కూడా ఇది ఇవ్వండి. నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయమాకండి. ఇక మిగతా ఎటువంటి నియమాలు లేవు. అంటే ఎవరన్నా మరణించి ఉన్నా కానీ ఆహార నియమాలు ఇలాంటివి ఏమీ లేవు. ఇది వేసుకోవడం వల్ల మీ మనసుకు ప్రేరణ కలుగుతుంది. శుక్రగ్రహం అలాగే బుధగ్రహం యొక్క ఏదైతే దుష్ఫలితాలు ఉంటాయో తగ్గుతాయి. అమ్మవారి యొక్క అనుగ్రహం పెరుగుతుంది. మీకు మానసికంగా చంద్రబలం పెరుగుతుంది. దానివల్ల అద్భుతమైన ఫలితాలు పొందగలుగుతారు. అలాగే ఇది నెలకొక్కసారి మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. నెలకొక్కసారి మార్చండి. మార్చిన మాలని, ఈ మాలని తీసుకువెళ్ళి ఏదైనా సరే చెట్టు మొదలు వేసేయండి. మధ్యలో ఒకవేళ మాల డ్యామేజ్ అయ్యిందనుకోండి, అంటే బై మిస్టేక్ మర్చిపోయి పడుకున్నామండి, మొత్తం గింజలన్నీ రాలిపోయాయండి దీంట్లో, మరి ఏం చేయాలి? మళ్ళీ శనివారం నాడు మళ్ళీ చేసుకోండి. ఇది మాత్రం గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇందుట్లో మనం మర్చిపోయి పడుకున్నా కానీ మంచంలో మాత్రం ఎక్కడైనా సరే బై మిస్టేక్ దివానాల మీద మంచాల మీద వేసుకుని పడుకుని పోయారనుకోండి, ఇది మీకు ఆ సమయంలో అంటే మంచం మీద పడుకున్నప్పుడు నలిగిపోయింది, దీనివల్ల ఇబ్బంది ఉంటుంది, ఎందుకంటే రాలిపోతాయి కాబట్టి. అలా మీరు పడుకునే ముందు తీసి పక్కన పెట్టండి, మళ్ళీ పడుకున్న తర్వాత లేచి వేసుకోండి, ఇబ్బంది లేదు. దానివల్ల మీకు ఇది తొందరగా పాడవకుండా ఉంటుంది. ఎప్పుడు పనిలో ఉన్నా వేసుకోండి. ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు, ముసలివారి వరకు అందరూ చేసుకోవచ్చు. ఓకే మిత్రులారా, చెక్ చేసుకోండి, అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఇలాంటి విషయాలు మీకు మరిన్ని విషయాలు నేను తెలియజేస్తాను. నా వీడియోలో చాలా ఉన్నాయి. అలాగే కొంతమంది పాత వీడియోలు మళ్ళీ చెప్పండి అని అడిగేవారు ఉన్నారు. నేను పాత వీడియోలని ఏదైనా సరే చెప్పాలనుకుంటే, మళ్ళీ రిపీట్ చేయాలనుకుంటే వీడియో లింక్ షేర్ చేస్తాను. అలాగే మళ్ళీ ఆ వీడియోని మళ్ళీ రిపీట్ చేస్తాను. ఎందుకంటే కొత్తగా వచ్చేవారికి చాలామందికి మన దగ్గర ప్రస్తుతం వీడియోలు చూడడం కూడా చాలామంది తెలియడం లేదు కాబట్టి రిపీట్ చేయాల్సిన అవసరం ఉంటే మళ్ళీ చేస్తాను.
ఆ పరాదేవత సంకల్పంతో మనం ఏదైనా సాధించగలం. పరిపూర్ణ నమ్మకంతో చేయండి. మీరు ఈ 7 యాలకులతో అద్భుతంగా మీ మనసులో ఉన్న కోరికలు నెరవేర్చుకోగలుగుతారు. ధనలాభం కలుగుతుంది. మానసికమైన అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు. డిప్రెషన్ నుండి కూడా బయటపడతారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.